Snow Music Studio.
Vikarabad జిల్లా పెద్దేముల్ మండల తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలను తాండూరు పట్టణం సమీపంలోని విజయనగర కాలనీలో స్థానిక ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ప్రారంభించి అదుర్స్ అనిపించుకున్నారు. బాలుర గురుకుల పాఠశాలను పెద్దేముల్ నుంచి మొయినాబాద్ ప్రాంతానికి తరలించడంతో ఆనాడు విద్యార్థుల తల్లిదండ్రులు పలు పార్టీల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమైంది. పెద్దేముల్ వాసులకు తీవ్ర అన్యాయం జరిగిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఎమ్మెల్యే దృష్టికి తేగా పైలట్ రోహిత్ రెడ్డి కృషితో బాలుర గురుకుల పాఠశాలను మొయినాబాద్ నుంచి తాండూరుకు తేవడంతో R C O doctor R Sharada, principal P Sujatha, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి కేసీఆర్ విద్యకు పెద్దపీట వేస్తూ భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది లక్ష్యంతో తాండూరులో ఎన్నో గురుకులాలను ఏర్పాటు చేసిన ఘనత ఆయనకే దక్కిందని ఎమ్మెల్యే కొనియాడారు. మా అమ్మ సోషల్ వెల్ఫేర్ టీచర్ కావడంతో ఈ పాఠశాలలో నాకు ప్రత్యేక అనుబంధం ఉందని బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు. విద్యార్థులలో ఎక్స్పోజర్, కమ్యూనికేషన్ స్కిల్స్కు ఉన్నట్లయితే మంచి భవిష్యత్తు ఉంటుందని ఎమ్మెల్యే ఉపదేశం ఇచ్చారు. పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తానని, ఎప్పటికీ ఎన్నటికీ మీ వెన్నంటే ఉంటానని విద్యార్థులకు భరోసా ఇచ్చారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. అనంతరం పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు ఘనంగా శాల్వా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Raju Goud, municipal vice chairperson Deepa Narsimhulu, B R S party పట్టణ అధ్యక్షులు నయీం అఫు, వ్యవసాయ market committee chairman Vithal Naik, vice chairman Venkatreddy, councillor Venkanna Goud, Mukhtar Naz, B R S party senior నాయకులు ఇందర్చెట్ రాజన్న, తాండూరు మండల సర్పంచ్ల సంఘం అధ్యక్షులు రాములు, ఇమ్తియాజ్ బాబా, ఆహాద్ బాయ్, అడ్వకేట్ గోపాల్, జిలానీ, టైలర్ రమేష్, దీపక్ రెడ్డి, ఎన్టీఆర్ నరసింహ, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
క్లాప్స్.
రాస్తూ ఉంటారు. It's only like you know every month ఏం జరిగింది, today we have this program. So ఈ మార్చ్ మంత్ మ్యాగజైన్లో ఈ photos.
Else one more one. Right. Sir, రండి.
This is art and art exams కూడా ప్రిపేర్ చేయించి రాపిస్తారు సార్.
అవతల చెప్పండి.
ఆర్సీఓ మేడం వాళ్ళు
కన్నులతో చూసేవి గురువా, కనులకు సొంతమౌనా, కనులకు.
About our society and all the information regarding our society. Our beloved R C O Madam Doctor Sharada Venkatesh Garu.
प्यार और खुशी मिले रस्ते रस्ते, कबूल करो हमारा सलाम नमस्ते. So Honorable M L A sir Rohit Reddy garu, our own social welfare residential family member and our own uh, you know uh, person who is always being with us. Uh, welcome sir for this uh, auspicious. All our parents, Peddemul children parents were struggling to come all over to Moinabad to drop their children and pick up their children. మీకు తెలుసు, మీరు ఈ జర్నీలో మాతో పాటుగా ఉండి మాకు సహాయం చేసి గనీ గారితో ఎస్ అనిపించి ఈ బిల్డింగ్లోకి మేము వచ్చేలాగా చేశారు. So big round of applause for our M L A sir and our owner sir for this. Struggled lot, but still our efforts, our strategies, the help from our head office and all the officials made us feel comfortable. And last year కూడా nine point eight grade point పెద్దేముల్లో మేము తెచ్చి ఫస్ట్ బ్యాచ్ని కూడా, because we were all afraid Covid batch ఎలా ఉంటుందో అని చెప్పి మేము భయపడ్డాము. వికారాబాద్ బంట్వారం స్కూల్లో ఫైవ్ టెన్ బై టెన్లు కూడా మేము ఇచ్చున్నాము. So we promise you this time from Peddemul school also will get ten by ten sir.
मेरा यीशु सबसे प्यारा, इस जग में वो सबसे न्यारा, मेरा यीशु सबसे प्यारा।
మరి ఈరోజు మనకందరికి కూడా తెలుసు, ఈ స్కూల్ పెద్దేముల్ ప్రాంతానికి మనకు అలాట్ అయినప్పటికీ కూడా మరి ఇక్కడ మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల ఇది ముడిమ్యాల్ మొయినాబాద్ ప్రాంతంలో మళ్ళీ ఇన్ని రోజులు ఎన్నో ఇబ్బందుల మధ్యలో అక్కడ మీరందరూ కూడా చదువు చేసుకున్నారు. మరి పేరెంట్స్ చాలాసార్లు నా దగ్గరకు వచ్చి మరి ఇబ్బంది పడ అవుతా ఉంది, మరి ఇక్కడికి ఇక్కడ ఏదైనా ప్రిమైసెస్ ఉంటే మేమందరం షిఫ్ట్ అవుతామని చెప్పి, అదేవిధంగా ఈవెన్ మన సుజాత మేడం గారు, శారదా మేడం గారు కూడా చాలాసార్లు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి అప్పుడు నేను ఆహద్ భాయ్ గారితో మాట్లాడి, ఈ ప్రిమైసెస్ ఓనర్ ఆహద్ భాయ్ గారితో మాట్లాడడము, ఆయన పెద్ద మనసుతో మరి తప్పకుండా ఇస్తానని చెప్పి ఆయన సహకరించినందుకు ఆయనకు మొత్తం ఈ పెద్దేముల్ పాఠశాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆయనకు పెద్ద ఎత్తున మనం చప్పట్లతో ఆయనకు ధన్యవాదాలు తెలియజేద్దాం. ఆయన స్వయంగా దాదాపు నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బిల్డింగ్ మరమ్మతులకు కావచ్చు, ఈ బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కావచ్చు, మళ్ళీ సొంతంగా నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. దానికి కూడా నేను ఆయనకు మళ్ళొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి దీంతో పాటు ఇంకా ఇక్కడ ఇంకా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అని చెప్పి మరి ఇప్పుడే ప్రిన్సిపల్ గారు మా దృష్టికి తీసుకొచ్చినారు. దాంట్లో కొన్ని అయితే మేము ఇమీడియట్గా దాన్ని సార్ట్అవుట్ చేయగలుగుతాము. దాంట్లో ఆర్ఓ ప్లాంట్ అది ఇమీడియట్గా నేను ఆర్ఓ ప్లాంట్ అనేది అరేంజ్ చేయించేస్తాను. దీంతో పాటు బెంచెస్ అనేసి అడిగారు. మరి ఎన్ని బెంచెస్ కావాలా, సైజ్ ఆఫ్ బెంచెస్ అవి కనుక మీరు రిక్వైర్మెంట్ ఇచ్చినట్టయితే అది కూడా ఇమీడియట్గా ఇచ్చేస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటు డైనింగ్ హాల్ డైనింగ్ హాల్కి సంబంధించి కూడా మరి ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అక్కడ అనేది కూడా మీరు రిక్వైర్మెంట్ ఇస్తే అది కూడా అరేంజ్ చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంకొక టీవీ హాల్ ఒకటి అడిగారు. మరి ఆ టీవీ హాల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో భాగము, ఇది ప్రైవేట్ బిల్డింగ్ కాబట్టి కాంపౌండ్ వాల్ ఇంకా ఈ టీవీ హాల్ అనేది గవర్నమెంట్ ఫండ్స్ మనం చేయలేము. కానీ నేను ప్రైవేట్గా అది చేపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాంపౌండ్ వాల్ అంటే అది ఇక ఓనర్ గారు డిసైడ్ చేయాలి, అది ఆయన చేతిలో ఉంటుంది. సో కాంపౌండ్ వాల్ మరి చూద్దాం, ఫెన్సింగ్ అట్లీస్ట్ ఫెన్సింగ్తో भी आप कराइए तो आ, इन लोगों के लिए सहूलत हो जाती. కాంపౌండ్ के लिए तो मैं बोल नहीं सकता, मगर फेंसिंग का बंदोबस्त अगर आप करेंगे तो बच्चों के लिए बहुत मेहरबानी होगी. సో ఇవన్నీ కూడా తప్పకుండా మా వంతుగా మేము అన్ని మీకు అన్ని సదుపాయాలు కల్పించే విధంగా మేమందరం కూడా చర్యలు చేపడతాం. మీరందరూ కూడా ఈరోజు మీరు గమనించాలి, ఇంతకుముందు తెలంగాణ రాష్ట్రం మనకు రాకంటే ముందు విద్యకు ఇంత పెద్ద పీట వేసిన ప్రభుత్వాలు ఏవి కూడా లేవు. అయితే తెలంగాణ సాధించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి చదువుకు పెద్దపీట వేస్తూ మరి ఇన్ని గురుకులాలు ఈరోజు తాండూరు నియోజకవర్గంలోనే మనం మాట్లాడినట్టయితే మరి రెండు సోషల్ వెల్ఫేర్ గురుకులాలు, రెండు బీసీ గురుకులాలు, గిరిజన గురుకులాలు, రెండు మైనారిటీ గురుకులాలు, కేవలం తాండూరు నియోజకవర్గంలోనే మరి ఇన్ని గురుకులాలను ఏర్పాటు చేసి మరి ప్రతి ఒక్క విద్యార్థికి మరి నాణ్యమైన చదువు, నాణ్యమైన ఆహారం అందు అందుబాటులో పెడుతూ మరి అన్ని విధాలుగా వాళ్ళను ఒక భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో, వాళ్ళకు మంచి భవిష్యత్తు కల్పించాలనే లక్ష్యంతో ఈరోజు అన్ని సదుపాయాలను ఒక కార్పొరేట్ స్కూల్కి తీసిపోకుండా అంతకంటే ఇంకా మంచిగానే మరి పెద్ద ఎత్తున ఇన్ని సదుపాయాలు కల్పిస్తున్నారంటే ఇది కేవలం మీ భవిష్యత్తు కోసమే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేపడతారు. అయితే నేను కూడా వాస్తవంగా ఇక్కడికి వచ్చినప్పుడు నేను కూడా సర్ప్రైజ్ అయినా. మరి నన్ను ప్రిన్సిపల్ గారు, మీ స్టాఫ్ అంతా కూడా మీ ఆర్ట్స్ రూమ్లోకి, అదేవిధంగా సైన్స్ రూమ్లోకి, అదేవిధంగా మీ లైబ్రరీలోకి నన్ను తీసుకెళ్ళి అన్నీ కూడా నాకు చూపెట్టడం జరిగింది. అసలు చాలా బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యతను కూడా మరి ఇక్కడ సొంతంగా వీళ్ళే ఇవన్నీ తయారు చేసినారు అని చెప్తుంటే నేనైతే చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. మరి ఇదే విధంగా మరి ఇక్కడ ఉన్న మీ స్టాఫ్కి కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళకు కూడా అభినందిస్తా ఉన్నాను. మరి వాళ్ళు కూడా ఇక్కడ మా పిల్లలు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సంబోధిస్తూ ఉన్నారు. అండ్ ఇంకొక విషయం మీకు తెలియాల్సింది ఏంటంటే, నేను కూడా నా చిన్న వయసులో మా నేను కూడా సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళల్లోనే తిరిగి అక్కడే ఈ ఇద్దరు మేడంల కూడా నన్ను ఎత్తుకొని పెంచినారు. శారదా మేడం కావచ్చు, సుజాత మేడం కావచ్చు, మా మదర్ కూడా, మా అమ్మ కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోనే టీచర్గా పనిచేస్తుండే. నేను కూడా అప్పుడు మీలానే చిన్న పిల్లలు ఉంటుంటే నన్ను కూడా తీసుకొని పోతుండే. అప్పుడు మీ సోషల్ వెల్ఫేర్ పిల్లలతో ఆడుకొని మరి అక్కడే రోజంతా ఉండి మరి అక్కడే టీచర్లే నాకు తినిపించేటోళ్ళు, టీచర్లే ఆడిపించేటోళ్ళు. సో ఇట్లా నాకు సోషల్ వెల్ఫేర్ స్కూల్స్తోనే ఒక ప్రత్యేక అనుబ అను అనుబంధం అనేది నాకు ఉంది. మరి ఇప్పటికి కూడా తప్పకుండా నా వంతు సహకారం నేను తప్పకుండా చేస్తా. అయితే ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఇక్కడ నుంచి మరి ఈ ఉత్తీర్ణులై మరి వాళ్ళ బయటికి వెళ్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఫేర్వెల్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరికీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఈ టెన్త్ పిల్లలకి నెక్స్ట్ ముఖ్యమైన ఘట్టం మరి ఇంటర్మీడియట్. సో మీరందరూ కూడా ఒకటే దృష్టిలో పెట్టుకోవాలి, ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో రెండు అంశాలు చాలా కీలకమైనవి. ఒకటి వచ్చేసి ఎక్స్పోజర్. మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన గ్రామంలో ఏం జరుగుతుంది, మన దేశంలో ఏం జరుగుతుంది, మన ప్రపంచంలో ఏం జరుగుతుంది అనే నాలెడ్జ్ మనకు ఉండడం చాలా అవసరం. దీన్నే ఎక్స్పోజర్ అంటారు. ఈ ఎక్స్పోజర్ ఉంటే మరి ఏ విధంగానైనా మనం రాణించగలుగుతాం. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్, ఈరోజు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కూడా చాలా ముఖ్యంగా అయిపోయింది ఈ కాంపిటేటివ్ వరల్డ్లో. So communication skills and exposure ఉన్నట్టయితే తప్పకుండా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీకు మీ బాధ్యత అనేది కూడా మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈ బాధ్యత విషయానికి వస్తే మొదటిగా కుటుంబం పట్ల బాధ్యత, మీ గ్రామం పట్ల బాధ్యత, మీ నియోజకవర్గం పట్ల బాధ్యత, మీ రాష్ట్రం పట్ల బాధ్యత, దేశం పట్ల బాధ్యత. ఈ బాధ్యత అనేది మనకు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఈ ఇవన్నీ ఇవన్నీ కనుక మీరు పాటించినట్టయితే తప్పకుండా మంచి భవిష్యత్తు మీ అందరికి కూడా ఉంటుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో మరి మీకు ఇంకా ఏ సదుపాయాలు కావాలన్నా కానీ మరి మేము అవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా పెద్దేముల్లో ఏదైతే సిక్స్ ఎకర్స్ ప్లాట్ అలాట్ అయిందో మనకి, దాంట్లో కూడా త్వరలోనే ఆ నిర్మాణం పనులు అనేది మనం ప్రారంభించుకొని రా రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన పెద్దేముల్ గురుకుల పాఠశాలను మీరు అన్నట్టుగానే మనం అక్కడ ఇనాగ్రేట్ చేసుకుందాం. అండ్ ఎప్పటికీ ఎల్లప్పటికీ మీకు ఎటువంటి చదువు ఏ ఇబ్బందులు ఉన్నా లేకపోతే ఏదైనా అవసరం ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే తప్పకుండా మేము హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తాము అని చెప్పి నేను తెలియజేస్తాను. ఈరోజు పొద్దున కూడా మా మదర్, నీకు ఎన్నో ప్రోగ్రాంలు ఉన్నా ఫస్ట్ నువ్వు సోషల్ వెల్ఫేర్ స్కూల్కే పోవాలి, నువ్వు ఆడికి పోయి నువ్వు ఆడికి పోయి ఆ ప్రోగ్రామ్ చేసినాక నువ్వు ఏడికన్నావు అని చెప్పేసి నన్ను ఈరోజు పొద్దున్న కూడా మా మదర్ నాకు వార్నింగ్ ఇచ్చి మరీ పంపించింది. సో అట్లా తప్పకుండా అన్ని అన్ని విధాలుగా నా వంతు సహకారం ఉంటుంది. అదేవిధంగా లైబ్రరీ చైర్మన్ రాజన్న గారు కూడా మరి ఆయన కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది, మీకు కావాల్సిన పాఠ్య పుస్తకాలు కావచ్చు, ఇతర లైబ్రరీకి సంబంధించిన ఏ ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా ప్రొవైడ్ చేస్తారని ఆయనకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇదే విధంగా మరి మీరందరూ కూడా బాగా చదువుకొని మరి తాండూరు పేరుని నిలబెడతారని చెప్పి, పెద్దేముల్ స్కూల్ పేరుని కూడా నిలబెడతారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా మీ ఫస్ట్ బ్యాచ్ రిజల్ట్స్ కూడా నేను చూ చూ చూడడం జరిగింది. చాలామంది nine point seven, nine point eight, nine point five అందరూ కూడా చాలా బ్రహ్మాండమైన రిజల్ట్స్తో ఉత్తీర్ణులైనారు. మరి దాని వెనుకల కృషి చేసిన విద్యార్థులకు అదేవిధంగా స్టాఫ్కి అందరికీ కూడా నేను కంగ్రాచులేషన్ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఇయర్ కూడా మరి ఇంకా ఎక్కువ శాతంలో మనకు ఉత్తీర్ణత శాతం కానీ అదేవిధంగా గ్రేడింగ్ కానీ అది అందరూ కూడా నైన్ పాయింట్ నైన్ టెన్కి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి నేను మీకు ఆల్ the best తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ స్పెక్ట్రా ఇతర కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మన పెద్దేముల్ స్కూల్ నుంచి చాలా మందికి ప్రైజెస్ వచ్చినాయని చెప్పి తెలిసింది. నేను వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. మరి అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ టెన్త్ ఉత్తీర్ణులైన ప్రతి ఒక్కరికి కూడా all the best for your future. అదేవిధంగా నా ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చి
నిమిషం, ఒక్క నిమిషం మేడం, మేడం ఇటు చూడండి. ఓకే.
All.